ఒక్క నిమిషం.
మిత్రులారా, గత ఎలక్షన్కు ముందు నుంచి మేము ఈ భూముల కబ్జాల గురించి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నాం. గత 5 సంవత్సరాల కాలంలో పెద్ద ఎత్తున భూ మాఫియా కడప జిల్లాలో చెలరేగిపోయింది. దానికి జగన్మోహన్ రెడ్డి సహకారంతో, ఆయన అండదండలతోనే ఈ జిల్లాలో భూమాఫియా జరిగింది అని చెప్పి మేము చాలా వివరాలను బయటపెట్టాం. బయట పెట్టడమే కాదు, ఎన్నికల సందర్భంగా చంద్రబాబు నాయుడు కడప జిల్లాకు వచ్చినప్పుడు ఆయన దృష్టికి తీసుకోవడం కానీ, లేకపోతే లోకేష్ గారు దృష్టికి తీసుకోవడం కానీ, కడప నగరంలో జిల్లాకు సంబంధించినటువంటి అనేక భూ సమస్యలను తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి తీసుకోవడం కానీ, లేకపోతే ఉపాధ్యక్షులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పుత్తా నరసింహారెడ్డి గారి దృష్టికి తీసుకోవడం కానీ అన్ని ప్రయత్నాలు చేశాం. ఈ భూమాఫియాకు రిజిస్ట్రేషన్ మాఫియా పెద్ద ఎత్తున సహకరించింది అని చెప్పి మేము ఆధారాలతో సహా డిఐజీ గారికి ఇచ్చాం. డిఐజీ గారు ఎంక్వైరీ చేస్తానని చెప్పి 4 నెలల నుంచి ఇదే మాట చెప్తా ఉన్నారు. మాకు 4 నెలలు అయింది. ఎంక్వైరీ జరిగింది. ఎంక్వైరీ జరిగితే ఎంక్వైరీలో తప్పులు చేశారని చెప్పి వాళ్ళే ఒప్పుకుంటా ఉన్నారు. కలెక్టర్కి రాసినటువంటి రిపోర్ట్లో కూడా, అంటే జిల్లా రిజిస్టర్ కానీ లేకపోతే డిఐజీ శివరాం గారు కానీ కలెక్టర్ రాసినటువంటి రిపోర్ట్లో సుందరేశన్ గారి మీద చాలా స్పష్టంగా రిపోర్ట్ పంపించారు. ఇదో వీటిల్లో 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 తప్పు చేశాడు కాబట్టి రూరల్ నుంచి అతన్ని మళ్ళీ యథాస్థానంలోకి ట్రాన్స్ఫర్ చేస్తూ, అంటే ఆయన senior assistant, senior clerk పోస్ట్లోకి మళ్ళీ రిటర్న్ పంపించి కమలాపురం ఇక్కడ లేకుండా కమలాపురం పంపించామని చెప్పి చెప్పారు. తర్వాత జిల్లా రిజిస్టరు మేము చెప్పాం, తిరుపతిలో అజరాన్ మఠం భూములు పెద్ద ఎత్తున ప్రముఖ పత్రికా ఈనాడులో పెద్ద ఎత్తున స్టేట్ పేజీలలో వచ్చింది. దాని డాక్యుమెంట్స్ నెంబర్తో సహా మేము లోకేష్ గారికి, తర్వాత రెవెన్యూ మినిస్టర్ గారికి పంపించాం. తర్వాత కడపలో జరిగినటువంటి ప్రొద్దుటూరులో కానీ, కడపలో కానీ, సీకేదిన్నెలో కానీ, బద్వేల్లో కానీ, ఇట్లా జిల్లా వ్యాప్తంగా జరిగినటువంటి అనేక విషయాల్ని, అనేక డాక్యుమెంట్స్ని మేము పంపించాం.
రెవెన్యూ మినిస్టర్ పంపించాం, లోకేష్ గారికి పంపించాం. ఇప్పటి వరకు దాని మీద ఇంకా ఒక స్పష్టత రాలేదు. కానీ అదే అధికారులను తీసుకొచ్చుకోవడానికి ఒక ప్రయత్నం జరుగుతున్నట్టు మా దృష్టికి వచ్చింది. అందుకనే తక్షణం ఒక కార్యాచరణలోకి పోవాలని చెప్పి అనుకోవడం జరిగింది. మళ్ళీ ఒక లేఖను, ఒక లెటర్ను ఈరోజు లోకేష్ గారికి అలాగే రెవెన్యూ మినిస్టర్ గారికి పంపిస్తా ఉన్నాం. మళ్ళీ వాళ్ళను అదే పనిగా విజయవాడకి వెళ్ళి కలవాలని చెప్పి కూడా అనుకుంటా ఉన్నాం. ఇది సాధ్యం కాదు, మళ్ళీ అదే అధికారులను తీసుకొచ్చుకొని అదే పద్ధతుల్లో మళ్ళీ మేము గత ప్రభుత్వంలో చేసిన పొరపాట్లనే ఈ ప్రభుత్వంలో కూడా చేస్తామనేటువంటి ధోరణి కనబడితే మటుకు రేపు నెల 15వ తేదీ నుంచి ప్రత్యక్ష ఆందోళనకి పోవాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాం. దుర్మార్గమైనటువంటిది ఏంటంటే కడప సిఎస్ఐ బిషప్ తోటి ఒక కొల్లిడే పివిఎన్ బాబు గారు ఆ చర్చికి సంబంధించినటువంటి ఎకరా 20 సెంట్లను ఎకరా 20 సెంట్లను ఒక వ్యక్తికి అప్పచెప్తుండు. ఇక్కడ బంగారు షాపు కడతా ఉన్నాడు, అతనికి ఇది అప్పచెప్తా ఉన్నాడు. అంటే ఈ భూమి మొత్తం అక్కడ ఉన్నటువంటి సిఎస్ఐ భూమిని వాళ్ళకి అప్పచెప్పడానికి రిజిస్ట్రేషన్ కూడా చేశారు. సిఎస్ఐ మినిట్స్ బుక్లో 30 లక్షలు పివిఎన్ బాబుకు సుందరేశన్కి ఇచ్చినట్టు రిజిస్టర్లో రాసుకున్నారు. ఇదే మేము చెప్తున్న మాట కాదు, లేకపోతే ఇంకోటి వాళ్ళ రిజిస్ట్రేషన్లో ఉంది, రిజిస్టర్ బుక్లో రాసుకున్నారు 30 లక్షలు ఇచ్చినట్టుగా, లంచంగా ఇచ్చినట్టుగా. అది ఎంక్వైరీ జరిగితే తెలిసిపోద్ది. తర్వాత సుందరేశన్కు ఎకరా చిల్లర వేరే వాళ్లకు చేస్తే ఆ కానిస్టేబుల్ని జైలుకు పంపుతారు, సుందరేశన్ను జైలుకు పంపరు. సుందరేశన్ మీద ఎట్లాంటి యాక్షన్ ఉండదు. రైల్వే భూములు మొత్తం లూటీ చేస్తే ఎట్లాంటి యాక్షన్ ఉండదు. తెలుగుగంగ ఆఫీసును వెంచరేస్తే ఎట్లాంటి యాక్షన్ ఉండదు. బుగ్గంకను 42 ఎకరాలను మొత్తం కబ్జా చేసి వెంచరేస్తామంటే ఎట్లాంటి యాక్షన్ ఉండదు. ఈ ప్రభుత్వమైనా చేస్తుందని ఆశిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కలెక్టర్ గారు కొత్తగా వచ్చారు. కలెక్టర్ గారు గత కలెక్టరు, అంతకుముందు ఉన్నటువంటి కలెక్టరు ఈ తప్పులన్నీ చేశారు. వాటన్నిటి వెలికి తీస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి చెప్తాంది, దాన్ని స్వాగతిస్తా ఉన్నాం, తీయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. కానీ గత కలెక్టర్ని కానీ, గత జేసీని కానీ, అంతకుముందు ఉన్నటువంటి గౌతమి మేడం కానీ, అంతకుముందు ఉన్నటువంటి కలెక్టర్ని కానీ, లేకపోతే ఆర్డీఓ అధర్మ చంద్రారెడ్డిని కానీ, లేకపోతే ఇతరులను తీస్తే, పివిఎన్ బాబు వివరాలు తీస్తే చాలా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. పివిఎన్ బాబు అనేటువంటి అతను మొత్తం జిల్లాలో ఉన్నటువంటి రిజిస్టర్ల, సబ్ రిజిస్టర్లు అందరితోటి ఒక బేరం కుదుర్చుకున్నారు. 40-60 అనేటువంటి బేరం కుదుర్చుకున్నారు. కుదుర్చుకొని ఎట్లా అది వంకైనా, వాగైనా, రైల్వే అయినా, లేకపోతే కొండపురంకైనా ఏదైనా రిజిస్టర్ చేయడానికి సంసిద్ధంగా చేశాడు. కొన్ని వందల కోట్ల రూపాయలు రిజిస్ట్రేషన్ ఇక్కడ జరిగాయి. తక్షణం పివిఎన్ బాబును, సుందరేశన్ను ఇద్దరిని తప్పించి విచారణ జరపాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లా జరపకపోతే ఈ నెల 30వ తేదీన ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం, మొన్ననే పాలాభిషేకం చేశాం ఎవరికి, మన పివిఎన్ బాబు గారికి. రేపు అది శ్మశానంలో కట్టారు, అక్కడ రిజిస్టర్ ఆఫీస్ శ్మశానంలో జరుగుతూ ఉంది. అక్కడ ఒక దిష్టి బొమ్మను కూడా అక్కడ పూడ్చాలని చెప్పి మేము అనుకుంటున్నాం. అంటే అవినీతిని ఎట్లయితే పూడ్చాలో అక్కడ ఆ రకమైనటువంటి పద్ధతిలో ఒక వినూత్నమైనటువంటి నిరసన కార్యక్రమం చేస్తాం. రేపు నెల 15వ తేదీ నుంచి సిఎస్ఐ మీద, అలాగే సిఎస్ఐలో పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి సుందరేశన్ కానీ, లేకపోతే కర్ణాటక నుంచి ఇక్కడ వచ్చి వ్యాపారాలు చేస్తున్నటువంటి స్వీట్ హోమ్స్ సంబంధించినటువంటి వెంకటేష్ మీద కానీ, లేకపోతే ఇట్లా చాలామంది దీనికి సంబంధించినటువంటి వాళ్ళు పెద్ద ఎత్తున వందల కోట్లు వీళ్ళ వెనకాల కూడా డిప్యూటీ మేయరు ఉన్నాడు అనేటువంటిది ఒక చర్చ నిన్న మేము ఆ విచారణలో మేము నేరుగా బాధితుల దగ్గర పోయినప్పుడు వీటన్నిటికీ కారణం డిప్యూటీ మేయర్ ఉన్నాడు అని చెప్పి, అంటే ఈ వెంకటేష్ వెనకాల, ఈ సుందర్ అనేటువంటి ఆయన వెనకాల, వీటన్నిటి వెనకాల ఆయన ఉన్నాడు అనేటువంటిది కూడా ఒక చర్చ జరుగుతూ ఉన్నది. అది వాస్తవా కాదా అనేటువంటి నిర్ధారణ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిర్ధారణ కావాలంటే ఎంక్వైరీ జరగాలి. ఎంక్వైరీ జరగాలంటే నిష్పక్షపాతంగా ఈ రోజునటువంటి కొత్తగా అధికారులు
ఏముందా ఇంక నెక్స్ట్?
పక్కన పెట్టకపోతే రేపు నెల 15వ తేదీన దీక్షలకు పూనుకోవాలని చెప్పి మేము అనుకున్నాం. ఆ తర్వాత కలిసి వచ్చేటువంటి రాజకీయ పార్టీలు, కలిసి వచ్చేటువంటి ప్రజా సంఘాలు అందరినీ కూడా కలుపుకొని ఓ పెద్ద జిల్లా వ్యాప్తమైనటువంటి ఉద్యమాన్ని తీసుకురావాలి. జిల్లా అభివృద్ధి అంటే ఏదో ఒక రోడ్డు వేయటం లేకపోతే సర్కిల్ నిర్మించడమే కాదు, ప్రజల ఆస్తులను కాపాడటమే జిల్లా అభివృద్ధి, ప్రజల ఆస్తులను రక్షించడమే జిల్లా అభివృద్ధి. ప్రజల ఆస్తులను గత ప్రభుత్వం కొల్లగొట్టింది, జగన్మోహన్ రెడ్డి ఉద్దేశపూర్వకంగానే కొల్లగొట్టించాడు, దాన్ని కాపాడటమే జిల్లా అభివృద్ధి అని చెప్పి మేము స్పష్టంగా భావిస్తున్నాం. ఆ రకంగా చేయకపోతే క్రిస్టియన్ సోదరులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, అందరికీ కూడా వివరాలతోటి అన్ని పాస్టర్లకు, అన్ని సిఎస్ఐ చర్చిలకు కూడా ఈ బిషప్ గారి గురించి చాలా స్పష్టంగా పోవాలని చెప్పి అనుకున్నాం. ఇక్కడ వెంచరేశారు బయట. అది లోకేష్ దగ్గర, చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి, కమ్యూనిస్ట్ పార్టీ లీడర్ల దగ్గర నుంచి, రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి దగ్గర నుంచి పెద్ద ఎత్తున ఆందోళన జరిగింది. మరి ఆ పోరాటాన్ని కాస్త వెనుకబడింది. దాన్ని కూడా ముందుకు తీసుకోవడానికి మేము ప్రయత్నం చేయాలని చెప్పి మేము అనుకోవడం జరిగింది. ఆ రకంగా కలిసి వచ్చేటువంటి వాళ్ళందరినీ కలుపుకొని ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తాము. స్థలం ఉంటే కడపలో ఇదో ఈ 2 సెంట్లు నీది, ఇది రిజిస్ట్రేషన్కి అడిగావు కాబట్టి ఇది మేము తీసుకుంటున్నాం అని చెప్తే నేను రాసిస్తా, రిటర్న్ పూర్వకంగా రాసిస్తా. మా వాళ్ళలో ఎవరైనా సరే ఎక్కడైనా మాకు కడపలో 2 సెంట్లు స్థలం ఉందని నిరూపించగలిగితే సంసిద్ధంగా కళ్ళు మూసుకొని వాళ్ళు ఆడ సంతకం పెట్టమంటే ఆడ పెడతా. నేను క్షమాపణ నా మీద సుందరేశ్వరి గారు కేసు పెట్టారు, నన్ను హరాస్మెంట్ చేస్తుంటారని. నువ్వు దొంగతనం, నువ్వు ఎఫ్ఐఆర్లో లేవా 4వ ముద్దాయిగా? శ్రీనివాసరెడ్డి కేసులో నువ్వు 4వ ముద్దాయివా కాదా? మళ్ళీ నేను ఇక్కడికి తెచ్చుకోవడానికి ఎట్లా ప్రయత్నం జరుగుతూ ఉంది? మేము ఈ అడిగితే ఆయన రకరకాల 8 కోట్ల రూపాయల డీల్ ప్రొద్దుటూరులో జరిగిందా లేదా, నీ భార్య పేరుతో 90 లక్షలు అకౌంట్లో పడిందా లేదా, ఏదో అకౌంట్ నెంబర్తో సహా.
నిన్ను హెరాస్మెంట్ మేము చేయటం ఏంది? నువ్వు దొంగ కన్నంలో దొంగలాగా దొరికిపోయావు, నిన్ను చేయటం ఏంది? మేము అనేది ఏంటంటే మొత్తం అన్ని వివరాలు తీస్తే బయటకు వస్తుంది. కొంతమంది రౌడీ షీటర్లతో కూడా బెదిరించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రౌడీ షీటర్లతో కూడా బెదిరించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను 39 ఏళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎంలో పనిచేశా. ఎక్కడా ఏ ఊరికి భయపడినాను కాదు, ఇప్పుడు కూడా భయపడను, ఇంకా భవిష్యత్తులో కూడా భయపడను. కాబట్టి ఇట్లాంటి బుడ్డ బెదిరింపులకు ఎవడం భయపడేటువంటి వాళ్ళం కాదు. దయచేసి ఇప్పటికైనా ఈ అధికారులను పక్కన పెట్టాలని, పక్కన పెట్టకపోతే సీరియస్గా ఆందోళన ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం.
పివిఎన్ బాబు ఎవరు నాయన?
జిల్లా రిజిస్టర్ శివరామన్ అయితే డిఐజీ, డిఐజీకి అన్నీ తెలిసే జరుగుతున్నాయి ఇవన్నీ.
ఇప్పుడు సుందరేషన్ ఎక్కడ పనిచేస్తా?
అమలాపురంలో సీనియర్ అసిస్టెంట్గా ఉన్నాడు. మళ్ళా ఆయన్ను కడపకు రప్పించడానికి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది.
అంటే పొలిటికల్ పార్టీస్ వల్ల?
పొలిటికల్ పార్టీ కాదు, మాఫియా. మాఫియా పెద్ద చక్రం తిప్పుతూ ఉంది. ఏం చిన్న మాఫియా కాదు ఇది. అంటే రిజిస్ట్రేషన్ మాఫియా ఓ పెద్ద ప్రయత్నం చేస్తూ ఉంది. పొలిటికల్ పార్టీస్ దాంట్లో ఉండరని ఇంకా ఇప్పటి వరకు నిర్ధారణ కాలే. రిజిస్ట్రేషన్ మాఫియానే. ఒక చిన్న అంటే సస్పెండ్ అయిన ఆమెను ఒక చిన్న పోస్ట్ మార్చడానికి 70 లక్షల రూపాయలు ఇచ్చినారు అంటే ఎంత పెద్ద ఎత్తున, అంటే ఆమె పోస్టును ఒక మంచి ప్లేస్కి ఇవ్వడానికి 70 లక్షలు ఇచ్చింది అనేది ఒక పెద్ద చర్చ జరుగుతూ ఉంది. అంటే లక్షలు కోట్లలోనే ఈ వ్యాపారం జరుగుతూ ఉంది.